హలో అండి అందరికీ. ఈ రోజైతే నేను ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లాలో ఉన్నాను. ఈరోజు చేపలు తీసుకోవడానికి ఇక్కడికి మార్కెట్కు రావడం జరిగింది. ఇక్కడ ఈ రోజైతే వాతావరణం చాలా చల్లగా ఉంది. చిన్న చిన్న చిరుజల్లులు కురుస్తున్నాయి. ఈ రోజైతే ఈ చేపల మార్కెట్లో చేపలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చిన్న చేప దగ్గర నుంచి పెద్ద చేప వరకు మనకు ఏ సైజులో కావాలన్నా ఇక్కడ చేపలు మాత్రం దొరుకుతాయి. ఇక్కడ చేపల రేటు కేజీ 250 ఉందండి. హాఫ్ కేజీ 150 ఉంటుంది. మామూలుగా హోల్సేల్గా అయితే 200 తీసుకోవాలి. కానీ ఇక్కడ వీళ్ళు కట్ చేసి చేపని కట్ చేసి ఇచ్చినందుకు 50 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. ఇతనైతే ఇక్కడ డైలీ చేపల మార్కెట్లో ఇతను డైలీ చేపలు తీసుకొచ్చి అమ్మడం జరుగుతుంది. ఇతను ఒడిశాకు సంబంధించిన వ్యక్తి. ఇతని దగ్గర చేపలు మాత్రం చాలా బాగా సేలింగ్ అవుతుంటాయి. చూస్తున్నారు కదా, చిన్న చేప దగ్గర నుంచి పెద్ద చేప వరకు ఎంత సైజు ఉన్నాయో మీరే చూస్తున్నారు కదా. ఈ బీజాపూర్ జిల్లాలో మాత్రం చేపలు మాత్రం చాలా సేలింగ్ అవుతుంటాయి. ఇక్కడ ఉన్న పబ్లిక్ అందరూ చేపలు తినడానికి చాలా ఇష్టపడతారు. ఇక్కడ ఏ చేపల మార్కెట్లో బిజినెస్ చేస్తే ఖచ్చితంగా చేపల బిజినెస్ అనేది మంచి సేలింగ్ అవుతుంది, మంచి వ్యాపారం కూడా అవుతుంది. ఇతను మాత్రం ఒడిశాకు సంబంధించిన వ్యక్తి. ఇక్కడ చేపల మార్కెట్లో చేపలు అమ్మడం కోసం డైలీ వస్తుంటాడు. ఇతని దగ్గర కస్టమర్స్ చాలా మంది చేపలు కొనుక్కొని తీసుకెళ్తూ ఉంటారు. కానీ చేపలు మాత్రం ఒక పెద్ద సైజు నుంచి మిడిల్ సైజు, చిన్న సైజు, మనకు ఏ సైజులో కావాలన్నా ఇక్కడ చేపలు మాత్రం మంచిగా ఫ్రెష్గా దొరుకుతాయి. నేనైతే ఇక్కడ ఇతని దగ్గర హాఫ్ కిలో తీసుకుంటున్నాను. హాఫ్ కిలో 150 వరకు మనకు పడుతుంది. కట్ చేసి ఇచ్చినందుకు 50 రూపాయలు ఎక్స్ట్రా తీసుకున్నాడు. మనకు కేజీ తీసుకుంటే బెనిఫిట్ అండి. హాఫ్ కేజీ తీసుకుంటే కొంచెం లాస్ అయినట్టే, అయినా కానీ తీసుకున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.